వాటిల్లో సబ్జెక్టు, వెర్బ్, ఆబ్జెక్ట్ గుర్తించాలి. సో సబ్జెక్టు, వెర్బ్, ఆబ్జెక్ట్ ని ఎవరు గుర్తిస్తారు నాకు రైట్, మెగ్నాల్ చెప్తున్నానా? దాంట్లో వెర్బ్ ఏంట్రా?
Verb went.
Went. Verb అది ఎన్నో ఫామ్ రా?
Second form.
V2. So verb తెలిసిన తర్వాత సబ్జెక్ట్ తెలుసుకోవాలంటే మనం కొన్ని ప్రశ్నలు వేసుకోవాలని చెప్పినా ఏంటి ప్రశ్నలు అడుగు నువ్వే. వెంట్ అంటే అర్థం ఏంటి? వెంట్ అంటే ఏదో అర్థము?
వెళ్ళడం.
వెళ్ళటం. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ప్రశ్న వేయమ్మా. వెళ్ళటం. ఏ ప్రశ్న వేసుకోవచ్చురా?
ఎవరు వెళ్ళారు?
ఎవరు వెళ్ళారు అనే ప్రశ్నకి సమాధానమే Subject.
Object.
Subject Mohan వెళ్ళాడు. మోహన్ ఎక్కడికి వెళ్ళాడు అనే ప్రశ్నకు సమాధానమే School దగ్గరికి వెళ్ళాడు కాబట్టి అది ఆబ్జెక్టు.
Object.
ఈ విధంగా ఫస్ట్ మనం వెర్బును గుర్తించిన తర్వాత వెర్బును డిపెండ్ చేసుకొని మనం కొన్ని ప్రశ్నలు వేసుకుంటే సబ్జెక్టు, ఆబ్జెక్టు వస్తాయి. So Mohan went to school అనే దాంట్లో వెర్బ్ ఏంటంటే వెంట్. మోహన్ ఎక్కడికి, అది ఎవరు వెళ్ళారు అనే ప్రశ్నకు సమాధానమే సబ్జెక్టు. ఎవరు వెళ్ళారు? మోహన్ వెళ్ళాడు. మోహన్ ఎక్కడికి వెళ్ళాడు అనే ప్రశ్నకు సమాధానమే ఆబ్జెక్ట్.
Object.
ఎక్కడికి వెళ్ళాడు మోహను? స్కూల్ పోయాడు. సో సబ్జెక్టు, వెర్బ్, ఆబ్జెక్ట్ ను గుర్తుపెట్టేసామా మనము? వెరీ గుడ్ సిడమ్మా. ఇప్పుడు ఇది దేంట్లో ఉంది? Past simple లో ఉంది. ఇది దేంట్లో ఉందమ్మా?
Past simple.
మనం దీన్ని దేంట్లో మార్చాలి ఇప్పుడు? negative past లోకి మార్చాలి. negative past లోకి మార్చడానికి ఫస్ట్ మనం ఏది వేటిని వేటిని మార్చకూడదు చెప్పండి?
Subject.
Subject ఎవరైనా? మోహన్. సబ్జెక్ట్ మార్చకూడదు. ఇంకా
Object మార్చకూడదు.
ఆబ్జెక్ట్ ని మార్చకూడదు. టు స్కూల్ వీటిని మార్చకూడదు. వేటిని మార్చాలి ఇప్పుడు? వెర్బును మార్చాలి. అర్థమవుతుందా? వెంటను మార్చాలి. ఎట్లా మార్చాలి వెంటని?
V1.
మార్చాలి. వెంట యొక్క V1 form ఏంటి? అర్థమవుతుందా? గో రాసిన తర్వాత దాని ముందు ఎవరు రాయాలి? Did not. Mohan did not go to school. అర్థమవుతుందా? దీన్ని ఏమంటారంటే negative past. Negative past. అర్థమవుతుందా? ఆ విధంగా మీకు మరి కొన్ని ఎక్సర్సైజ్ ఇస్తాను, చేస్తారా? Okay, right.